మన ఆరోగ్యమంటే మనం తినే తిండి, చేసే ఎక్సర్సైజ్ ఇంతేనా? కాదనుకుందాం. ఒకవేళ మన ఆరోగ్యానికి రంగులతో, ఫ్రీక్వెన్సీలతో, చివరికి ఈ విశ్వంతోనే సంబంధం ఉందంటే? చాలా ఆసక్తిగా ఉంది కదూ? ఈరోజు ఆరోగ్యం వెనుక దాగి ఉన్న ఈ అద్భుతమైన కాస్మిక్ కోడ్ గురించి తెలుసుకుందాం. నిజానికి ఈ ఆలోచన కొత్తదేమీ కాదు. సాక్షాత్తు మేధావి నికోలా టెస్లా ఏమన్నారంటే, మన శరీరాలనే ప్రభావితం చేసే కొన్ని బయటి ఫ్రీక్వెన్సీల్ని మనం కంట్రోల్ చేయగలిగితే రోగాలని తట్టుకునే శక్తి మనకు చాలా పెరుగుతుంది. చూసారా, ఈ ఒక్క ఆలోచనే మన ఇవాల్టి విశ్లేషణకు పునాది అన్నమాట. సరే, అసలు విషయంలోకి వెళ్దాం. ఇక్కడ మూల సిద్ధాంతమేంటంటే, ఈ విశ్వంలో ఉన్న ప్రతీదీ, అంటే ప్రతి వస్తువు, ప్రతి జీవి అన్నీ కంపిస్తూ ఉంటాయి. మన శరీరంలోని కణాల నుంచి మన ఆలోచనల వరకు ప్రతి ఒక్కదానికి ఒక ప్రత్యేకమైన ఫ్రీక్వెన్సీ ఉంటుందట. ఈ సిద్ధాంతానికి చాలా పెద్ద చరిత్రే ఉంది. ఎప్పుడో పంతొమ్మిది వందల ఇరవైలో డాక్టర్ రాయల్ రేమండ్ రైఫ్ అనే ఆయన కొన్ని ప్రత్యేక ఫ్రీక్వెన్సీలతో వ్యాధులను నాశనం చెయ్యొచ్చని ప్రయోగాలు చేశారు. ఆ తర్వాత చాలా ఏళ్లకు, అంటే పంతొమ్మిది వందల తొంభై రెండులో గ్రూస్ టెనియో అనే పరిశోధకుడు ఆరోగ్యంగా ఉన్న మనిషి శరీరం ఫ్రీక్వెన్సీని మొదటిసారి కొల్చారన్నమాట. మరి ఆ ఫ్రీక్వెన్సీ ఎంతుంటుంది తెలుసుకోవాలనుంది కదా? ఆరోగ్యంగా ఉన్న ఒక మనిషి శరీరం సగటున అరవై రెండు నుంచి డెబ్బై రెండు హెడ్స్ మధ్యలో కంపిస్తుందట. ఎప్పుడైతే ఈ ఫ్రీక్వెన్సీ తగ్గుతుందో అప్పుడే మన ఆరోగ్యం కూడా దెబ్బతింటుందని ఈ సిద్ధాంతం చెప్తోంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా? సరే, మన శరీర ఫ్రీక్వెన్సీ మన లోపలుంటుంది. కానీ దాన్ని బయటి నుంచి ఏవి ప్రభావితం చేస్తాయి? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఇప్పుడు మన చుట్టూ ఉన్న రెండు ప్రధాన శక్తుల గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది కాస్మిక్ కిరణాలు. వీటిని మనం ఒక రకమైన విశ్వశక్తిగా చెప్పుకోవచ్చు. లేదా మన ప్రాచీన భారతీయ గ్రంథాల్లో చెప్పినట్టుగా ప్రాణశక్తి అని కూడా అనుకోవచ్చు. ఈ శక్తి మనల్ని నిరంతరం ప్రభావితం చేస్తూనే ఉంటుందట. ఈ సంబంధం ఎంత బలంగా ఉంటుందో తెలుసా? వింటే ఆశ్చర్యపోతారు. ఒక శిశువు పుట్టినప్పుడు తీసుకునే మొదటి శ్వాసతోనే దాదాపు డెబ్బై సాలె మిలియన్లు ఎలక్ట్రికల్లీ చార్జ్డ్ పార్టికల్స్ శరీరంలోకి వెళ్తాయట. ఒక్కసారి ఊహించండి, అంటే మన శరీరతత్వం పుట్టిన క్షణంలోనే సెటైపోతుందన్నమాట. విశ్వం నుంచే కాదు, మనం నివసిస్తున్న ఈ భూమి కూడా మనల్ని ప్రభావితం చేస్తోంది. భూమికుండే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ మన బాడీ బ్యాలెన్స్ని మార్చేయగలదు. అయితే భూమి నుంచి వచ్చే నెగటివ్ అయాన్స్ మన ఆరోగ్యానికి చాలా మంచి చేస్తాయని కూడా అంటారు. సరే, ఇప్పుడు దాకా ఫ్రీక్వెన్సీలు, విశ్వశక్తి అని మాట్లాడుకున్నాం. వీటన్నిటికీ మన ఆరోగ్యానికి మధ్య ఉన్న అసలు కనెక్షన్ ఏంటో తెలుసా? అదే రంగు. అవును, కాంతి మరియు రంగు మన శరీరంలోని శక్తి కేంద్రాల్ని ఎలా ప్రభావితం చేస్తాయో ఇప్పుడు చూద్దాం. ఏ సిద్ధాంతం ప్రకారం మన శరీరంలో ఏడు ప్రధాన శక్తి కేంద్రాలు ఉంటాయట. వీటినే మనం చక్రాలు అని పిలుస్తాం. ఇప్పుడు చూడండి, కాంతిలో ఉండే ఏడు రంగుల్లో ప్రతి రంగు ఒక నిర్దిష్టమైన చక్రం ద్వారా మన శరీరంలోకి ప్రవేశిస్తుందన్నమాట.
ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది. ప్రతి రంగు కేవలం మనం చూసేది మాత్రమే కాదు, దానికి ఒక కొలవగలిగే ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఎరుపు నుంచి ఊదా రంగు వరకు ప్రతి రంగుకి దాని సొంత వైబ్రేషన్ ఉంది. అంటే రంగు కూడా ఒక శక్తే అన్నమాట. ఎంత అద్భుతంగా ఉంది కదా! అయితే ఈ చక్రాల శక్తి కేవలం ఆధ్యాత్మికమైనది మాత్రమే కాదు, చాలా సైంటిఫిక్ కూడా. ప్రతి చక్రం మన శరీరంలోని ఒక ముఖ్యమైన గ్రంథికి, అంటే ఎండోక్రైన్ గ్లాండ్కి కనెక్ట్ అయి ఉంటుంది. దీనర్థమేంటంటే ఈ రంగులు మన హార్మోన్లని, మన ఫిజికల్ హెల్త్ని కూడా నేరుగా ప్రభావితం చేస్తాయన్నమాట. అద్భుతం! మన శరీరాలు రంగుల ఫ్రీక్వెన్సీలతో ఇంతలా ముడిపడి ఉంటే వాటిని బ్యాలెన్స్డ్గా ఎలా ఉంచుకోవాలి? సమాధానం ఎక్కడో లేదు, మన వంటగదిలోనే ఉంది. అవును, మనం తినే ఆహారంలోనే. ఈ సిద్ధాంతం ఏం చెబుతోందంటే, మనం తినే పండ్లు, కూరగాయలు కేవలం పోషకాలు మాత్రమే కాదు, అవి ఒక రకంగా ఘనీభవించిన సూర్యకాంతిలాంటివి. ప్రతి ఆహారం దాని రంగుకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన శక్తిని, ఒక వైబ్రేషన్ని తనలో నింపుకుని ఉంటుందట. అయితే ఈ కాస్మిక్ డైట్ అనేదాన్ని మన రోజువారీ జీవితంలోకి ఎలా తీసుకురావాలి? దీనికోసం రెండు చాలా సులువైన ప్రాక్టికల్ పద్ధతులు ఉన్నాయి. వాటిని ఇప్పుడు చూద్దాం. మొదటి పద్ధతి చాలా చాలా సులభం. అదేంటంటే వారంలోని ప్రతిరోజు ఒక రంగుకు కేటాయించడం. ఉదాహరణకు ఆదివారం ఎక్కువగా ఎరుపు రంగు ఆహారాలు తినాలి, సోమవారం నారింజ రంగువి. అలా ప్రతిరోజు ఒక రంగనమాట. సింపుల్ కదా? ఇది పాటించడం అస్సలు కష్టం కాదు. ఇక్కడున్న చార్ట్లని ఒక్కసారి చూడండి. ఎరుపు రంగులో టొమాటోలు, స్ట్రాబెర్రీలు ఉన్నాయి. నీలం, ఊదా రంగుల్లో వంకాయలు, ద్రాక్ష ఉన్నాయి. ఇలా ప్రతి రంగులోనూ మనకు బాగా తెలిసిన రుచికరమైన పండ్లు, కూరగాయలు ఎన్నో ఉన్నాయి. ఇక రెండవ పద్ధతి. ఇది మన ప్రాచీన వేద విజ్ఞానం నుంచి వచ్చింది. ఇది ఇంకాస్త లోతైనది. దీని ప్రకారం వారంలోని ప్రతిరోజు ఒక గ్రహంతో ముడిపడి ఉంటుంది. ఆ రోజు ఆ గ్రహానికి సంబంధించిన ఆహారం తినడం వల్ల మన శక్తి సమతుల్యమవుతుందని నమ్మకం. ఉదాహరణకు ఆదివారం సూర్యుడు రోజు కాబట్టి ఆ రోజు గోధుమ తినడం మంచిదనమాట. అంటే ఈ రెండు పద్ధతులని కలపగలిగితే మన శరీరాన్ని విశ్వంలోని ఆ ఏడు కాంతి కిరణాలతో అనుసంధానం చేయొచ్చని ఈ సిద్ధాంతం చెబుతోంది. దీనివల్ల కేవలం శారీరక ఆరోగ్యమే కాదు, ఒక ఉన్నతమైన, ప్రశాంతమైన మానసిక స్థితిని కూడా చేరుకోవచ్చు. అదే దీని వెనకున్న అసలు ఉద్దేశ్యం. చివరిగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. మన ఆరోగ్యం నిజంగానే రంగులు, ఫ్రీక్వెన్సీలతో కూడిన ఒక కాస్మిక్ కోడ్లో రాయబడి ఉంటే, ఈ కంటికి కనిపించిన శక్తుల్నే మనం సరిగ్గా అర్థం చేసుకోగలిగితే ఆరోగ్యం విషయంలో ఇంకెన్ని కొత్త అద్భుతాలు చూడొచ్చు కదా! ఒక్కసారి ఆలోచించండి.